గత సంవత్సరము ముప్పై తారీఖు, అక్టోబర్ ముప్పై తారీఖు నాడు కేసీఆర్ మన నియోజకవర్గంకి వచ్చిండు ఎలక్షన్ క్యాంపెయిన్. జ్ఞాపకం ఉంది అందరికీ? జ్ఞాపకం ఉంటే ఎక్కువ మన పిట్లం నిజాం సాగర్ వాళ్ళకి బాగా జ్ఞాపకం ఉంటుంది, మన ఇక్కడ వాళ్ళకి కొంచెం తక్కువ జ్ఞాపకం ఉంటుంది. వచ్చి ఒక పెద్ద జూటా మాట్లాడిండు. ఏం జూటా మాట్లాడిండంటే, నాగమడుగు ప్రాజెక్టు ఎనభై శాతం అయిపోయింది, ఇంకా రెండు నెలల నీళ్ళు వస్తాయని చెప్పేసి జూటా మాట్లాడిండు. అయితే నేను ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే, బీఆర్ఎస్ అవలగాళ్లకు ముఖ్యమంత్రితో సహా లేనిది ఉన్నదని చెప్పేటటువంటి కళ వాళ్ళకు బాగా అలవాటు అయిపోయింది అన్నట్టు. మన ముఖ్యమంత్రి, మన నాయకుడు జూటా మాట్లాడాడు, జూటాగాడు కాదు. నాగమడుగు అంటే మీరు చూస్తే నవ్వుతారు, నిజాం సాగర్ తర్వాత పిట్లం గ్రామ ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు కేవలము ఏమంటారు పది శాతం పని కూడా కాలే. కానీ ఈ జూటాగాడు ఏం చెప్పిండు, అది కూడా ఆగస్టు ముప్పై తారీఖు నాడు చెప్పిండు, రెండు నెలల నీళ్ళు వస్తాయి. అడికెళ్ళి వస్తాయి ఆ నీళ్ళు రెండు నెలల? ఇంతగానం గారడి మాటలు చేసిండ్రు. మరి వాని శిష్యులు, వాని భక్తులు అందరు అట్లనే ఉంటారు, మరి జూట మాట్లాడతారు. కాబట్టి నేను ఈ విషయం మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, జూట మాటలాడి మళ్ళా మనల్ని మోసం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఉన్న విషయం చెప్పుకోవాలి, మన దగ్గర కూడా కొన్ని గాడిదలు ఉన్నాయి.